నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మేడిపల్లి మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీ యొక్క రికార్డ్స్ మొత్తం కౌన్సిల్ ఫర్ సిటిజన్స్ రైట్స్ ఆధ్వర్యంలో ఆర్టీఐ యాక్ట్ రెండు వేల ఐదు ప్రకారం తనిఖీలు నిర్వహించడం జరిగిందని, ఈ తనిఖీలు ప్రొద్దున నుండి సాయంత్రం వరకు కొనసాగనున్నాయని స్టేట్ సెక్రటరీ చరణ్ కాంత్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ యొక్క రికార్డ్స్ సరిగా లేవన్నారు. అలాగే ఫైనల్ రిపోర్ట్స్ తయారు చేసి రికార్డ్స్ సమయంలో లభించిన అవకతవకలు, దొరికిన తప్పులు అన్ని ఫైనల్ రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి లేదా సంబంధిత పై అధికారులకు సబ్మిట్ చేయడం జరుగుతుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రెసిడెంట్ మంచిగట్టు అనిల్ కుమార్, చరణ్ కాంత్, బొడ్ల సత్యనారాయణ, తాలూకా మల్లేష్, జహంగీర్, శివకుమార్, రత్నాకర్, గంగాధర్, కిషన్, జయప్రకాష్ ఇంకా పలువురు సిసిఆర్ మెంబర్స్ పాల్గొన్నారు.
సో ఈరోజు జగిత్యాల జిల్లాలోని మేడిపల్లి మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీలో R T Act two thousand five section two J one ప్రకారం రికార్డుల తనిఖీలు చేయడం జరిగింది. ఈ రికార్డులో ముఖ్యంగా గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు, అంటే State Finance Commission, Central Finance Commission, గ్రామ పంచాయతీ general funds and other funds like C S R or any other funds సంబంధించిన రికార్డులను, ఎంత ఇన్కమ్ వచ్చింది, దాని ఎక్స్పెండిచర్ అంటే ఆ నిధులని ఎలా ఖర్చు చేశారు, లైక్ అది development activity like C C road కోసం యూజ్ చేశారా, లేకపోతే పైప్ లైన్స్ వేశారా, శానిటేషన్ వేశారా, శాలరీస్ ఇచ్చారా, ట్రాక్టర్ కోసం యూజ్ చేశారా, అండ్ సో ఆన్. సో ఇలా ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ యొక్క డీటెయిల్స్ అనేది పబ్లికల్లీ మన యొక్క విలేజ్లో ఉన్న ఆల్ పబ్లిక్కి తెలియడం కోసము ఇలాంటి క్యాంపెయిన్స్, ఇలాంటి ఇన్స్పెక్షన్స్ మేము Council for Citizen Rights C C R సంస్థ, so national N G O which is working for the poor, social activities, anti corruption, R T Act, civil and human rights కోసం వర్క్ చేస్తుంది. ఎంటైర్ ఇండియాలో ఆల్మోస్ట్ క్లోజ్ టు హండ్రెడ్ డిస్ట్రిక్ట్స్లో we working. So main specifically మనకి ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ ఎవ్రీ మండల్లో మనకు we have the all the volunteers. Volunteers are working for the society. స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వారి యొక్క time, energy, even money expenditure చేసుకొని ఇలాంటి సోషల్ యాక్టివిటీస్ చేస్తారు. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు ఎంటైర్ ఇన్స్పెక్షన్లో గ్రామ పంచాయతీ నుంచి మనకు సెక్రటరీ are ఇక్కడ స్టాఫ్ నుంచి we got a very good coordination and very good support అనేది ఇక్కడ వచ్చింది. సో మా యొక్క ఇన్కమ్ ఎక్స్పెండిచర్ అంటే నిధులు ఖర్చుల యొక్క తనిఖీలు ఇంకా జరుగుతూ ఉన్నవి. సో ఈ రోజు సాయంత్రం వరకు జరుగుతుంది. జరిగాక ఈరోజు సభ్యులు వారి యొక్క డీటెయిల్స్ ఏమి దొరికాయి, ఎలాంటివి బిల్స్ లేవు, ఎలాంటివి ఇంప్రూవ్ చేసుకోవాలి, ఈ గ్రామ పంచాయతీ ఆర్ ఈ గ్రామం యొక్క అభివృద్ధి కోసము ఎలాంటి రికార్డ్స్ ఉండాలి, ఎక్స్పెండిచర్ ఎక్కడ పెట్టాలనే వివరాలు మీకు మళ్ళీ వెల్లడిస్తారు. So thank you so much for participation. So ఈ రోజు ఈ రికార్డ్ తనిఖీల్లో ఆల్మోస్ట్ మనకు జగిత్యాల, సిద్దిపేట, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్, even you know we got all the people almost from eight dis eight to nine districts నుంచి మా యొక్క రికార్డ్ తనిఖీల కోసం ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చారు. అండ్ ముఖ్యంగా ఈ రికార్డ్ తనిఖీలు చేయాలంటే ప్రతి పౌరుడు చేయొచ్చు సెక్షన్ టూ జే వన్ ప్రకారం. Almost they are more than I A S officers. ఒక ఐఏఎస్ ఆఫీసర్స్ కంటే ఎక్కువ అని చెప్పొచ్చు. రీజన్ వచ్చేసి I A S will take salaries and our team will not have any salaries. వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ చేస్తూనే ఈ స్వచ్ఛందంగా వాలంటరీగా ఈ యొక్క తనిఖీలు చేస్తారు. So we consider them as and I A S officers of our C C R organization. So ప్రతి భారత పౌరులు ఇలాంటి రికార్డ్ తనిఖీలు ఏదైనా యాభై ఆరు నుంచి అరవై ఆఫీసులు ఉంటాయి ప్రతి జిల్లాలో, అలా రికార్డ్ తనిఖీలు చేయాలని మేము కోరుతున్నాము. Thank you so much. Anil Kumar Manchikatla, C C R సంస్థ ఫౌండర్ డైరెక్టర్. Thank you.